యాక్చువల్లీ ఆ మూడు జంటల్లో ఇతను అదృష్టవంతుడు. ఎక్కువ కిస్సులు బోల్డ్ అంత ఇతుంది, ఫుల్ ఎంజాయ్ చేశాడు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అండ్ మీడియా వారికి. చాలా మాట్లాడాలనుకున్నా కానీ ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. టీజర్ ట్రైలర్ చూసాక నాకే మైండ్ పోయింది. సో యాక్చువల్లీ దయాని నేను ఎలా కలిసానో చెప్పాలి. మేమిద్దరం కాలేజ్లో ఫ్రెండ్స్. సో మేము అప్పుడు సినిమాలు చూసి అనుకునే వాళ్ళం, ఏదో రోజు మేము కూడా ఒక సినిమా చేయాలని చెప్పి అనుకునేవాళ్ళం. చూస్తే 10 ఇయర్స్ తర్వాత మేము ఇప్పుడు స్టేజ్ మీద ఒక సినిమా చేసాము. సో thank you నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు దయా అండ్ ప్రొడ్యూసర్ మిత్ర గారికి. అండ్ అన్ని ఫ్యామిలీస్లో ఏదో ఒక గొడవ అవుతూ ఉంటుంది, అలా మాకు కూడా చాలా అయినాయి. కానీ మళ్ళీ లాస్ట్కి ఫ్యామిలీ అంటే కలిసిపోద్ది, అలా మేము కలిసిపోయాం ఇప్పుడు. సో మీరు ఎంకరేజ్ చేయాలి మా సినిమాని, చాలా కష్టపడి తీసాము. అండ్ చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి అంటున్నారు, కానీ కొన్ని సినిమాలు బ్రతికిస్తే, అలా ఈ సినిమా బ్రతికిస్తుందని నేను నమ్ముతున్నాను చిన్న సినిమాల్ని. ఇంకా చాలా సినిమాలు తీస్తాము, అలా మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా చాలా సినిమాలు తీసే అవకాశం ఉంటుంది. జూలై 11th మీరు సినిమాని చూస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.
ఈ చిన్న సినిమాతో మీ అందరూ పెద్ద యాక్టర్స్ అండ్ యాక్టర్స్ అవుతారు. మీరు ఏదో రోజు అవుతారు బాబు, అవుతారు. Thank you so much.
And చాలా.
రావడం అంటే లైఫ్లో చేసిన దానికి చాలా రియాలిటీకి దగ్గరలో ఉండాలి సినిమా అని చెప్పి చేసింది ఇది. సో మేం చేసిన పెంట పనులు ఇవి కాలేజ్లో అంతా మేం చేసిన రచ్చే మూవీలో పెట్టి రియలిస్టిక్గా ఒక స్టోరీ తోటి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ తోటి ముందుకెళ్దామని. సో నాకు తెలిసి ఈ సినిమా అందరు సెలబ్రేట్ చేసుకుంటారండి. దీనికి హిట్ ఫ్లాప్ యావరేజ్ అని ఏమి ఉండదు. ఫ్రెష్గా సినిమా చూసి వచ్చాను. This film is going to come out really good. And ఇది మళ్ళీ మళ్ళీ తీయలేరు ఎవరు. మేము తీయాలన్నా మేము తీయలేము, మళ్ళీ చూడాలన్నా ఇది కష్టం ఇట్లాంటి cinema. So it came out really well. I'm very happy. నాకు మంచి producers, cast and crew everybody చాలా బాగా దొరికారు నాకు. I'm very happy about it. And Smaran Sai music అయితే అసలు కే ర్యాంప్ ఇచ్చి పడేసాడు అసలు, next level. And all the technicians, everybody. And coming to my actors, Geet is my brother. మేము కలిసి చేసిన సెకండ్ ఫిల్మ్ ఇది, గేమ్ ఆన్ అని చేసాము ఇంతకుముందు. సో గీత్ అండ్ మిత్రా కెమిస్ట్రీ అయితే అసలు వేరే లెవెల్లో ఉంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది నాకు. They pulled it off really well. ఆ రొమాన్స్ కానీ, కెమిస్ట్రీ, ఆ కాన్వర్జేషన్స్ ఏమున్నా మంచి ఫీల్లో ఎగ్జిక్యూట్ చేయగలిగారు. And Shrihan did a wonderful job comedy timing తోటి, ఎమోషనల్ టైమింగ్స్ తోటి, అన్నిటితోటి. So I'm very happy with my actors. And Rohit నా క్లాస్మేట్, ఈడు చిన్నప్పటి నుంచి పెరిగాను వీడితోటి. వీడి వల్లే పాడైపోయాను నేను యాక్చువల్గా. ఈడే కల్ప్రిట్, చెడగొట్టింది ఈడే నన్ను. సో వీడు న్యాచురల్గా యాక్టింగ్ ఎవరితో సంబంధం లేకుండా వీడి వేలో వీడు వెళ్ళాడు. అది మీకు మూవీ చూసినప్పుడు అర్థమవుతుంది. Every actor will stand out for sure. And Surya also played a good character in this. So మనోడు వచ్చి అలా మెరుపు తీగలాగా వచ్చి వెళ్తూ ఉంటాడు మంచి కామెడీ టైమింగ్ తోటి. You'll really enjoy his character too. So July 11th అండి, this film is going to come out. Don't miss this. ఖచ్చితంగా మీరు చూడాల్సిన సినిమా ఇది. And yeah.